ఏరా మల్లేశం, ఇది విన్నావా? ఏంది మావా, మనకెన్ని రాష్ట్రాల్లో చెప్పుకో చూద్దాం. Modi గారు వచ్చి శంకుస్థాపన చేసిన అమరావతి మన రాజధాని. ఇప్పుడుందా ఏంది? ఓ చెప్తున్నావు. లేదులే, అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే వెయ్యి ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టుంది. ఆ అదే ఎందుకంటున్నా, మన జగనన్న మూడు రాజధానులని జనాలు మాడు పగలగొట్టాడుగా. ఆ ఇప్పుడు లైన్లోకి వచ్చావు. ఇంతకీ మన రాజధాని ఏది? Modi గారు వచ్చి శంకుస్థాపన చేసిన అమరావతి మన రాజధాని. అది సర్లేరా, జగన్ ప్రభుత్వం వచ్చాక మన రాజధాని ఏది? మూడు అని ప్రకటించి ఊపందుకున్న రాష్ట్ర అభివృద్ధిని ఇరవై ఐదేళ్లు వెనక్కి నెట్టాడుగా. అరే అసలు విషయం చెప్పా, ఏంటది? ఓర్ని, మన రాష్ట్ర రాజధాని ఏది? Modi గారొచ్చి శంకుస్థాపన చేసిన అమరావతి మన రాజధాని. రే చంపేస్తా, ఇప్పుడు మన రాజధాని ఏది? అది కూడా లేదా? మనకి చెప్పుకోవడానికి రాజధానే లేదు. వైజాగ్ లో క్యాపిటల్ అని జగనన్న అన్నాడు, ఉత్తరాంధ్ర మొత్తం ఆక్రమించేశాడు. కర్నూలులో క్యాపిటల్ అన్నాడు, రాయలసీమని నాశనం చేశాడు. విజయవాడలో మూడో క్యాపిటల్ అన్నాడు, దీనిని రౌడీ రాజ్యంగా మార్చేశాడు. ఇప్పుడు మన పరిస్థితి నట్టడివిలో గోతులో పడ్డ గున్నేనుగులా ఉంది. అరిచినా వినపడదు, బయటికి లాగేవాళ్ళు ఉండరు. ఏం చెప్పావురా? నీకు ఇంకో విషయం తెలుసా? ఏందది? మనకి వేరే రాజధాని వస్తుందే. ఏంటది? అవునా, జగనన్న మూడో భుజమైన వైవి సుబ్బారెడ్డి లేడు? ఆ ఉన్నాడు. ఆయన లేటెస్ట్ గా హైదరాబాద్ ని రెండు తెలుగు రాష్ట్రాల రాజధాని చేయాలంటున్నాడంట. ఎన్ని తెలివితేటలు! ఈ రాష్ట్రం మొత్తం నాకేసి మరలా పక్క రాష్ట్రాన్ని నాకేద్దాం అనుకుంటున్నారేమోరా. యథా రాజా తదా నాయక, అంతేగా అంతేగా. ఏమోరా, కాలం కలికాలం. కలికాలం కాదే, శని జగన్ కాలం. <laughs>